ప్రబోధ పది. వేదాంత శ్రవణమున కలిగిన జ్ఞానమును అపరోక్షమనకూడదు. అభాసావరణముండి ప్రత్యక్షముగా తెలియనీయక దాచుటచే అది అపరోక్షమెట్లగును? కాదు, పరోక్షమే. శ్రవణముచే సచ్చిదానంద బ్రహ్మస్వరూపము తోచినను పంచకోశ సాక్షియు తానునగు బ్రహ్మమును ప్రత్యక్షముగా చూడలేడు. చతుర్భుజుడును శంఖచక్ర గదాపాణియునగువాడు విష్ణుమూర్తి అని శాస్త్రముచే తెలిసినను ధ్యానముచే మనంబున తోచినను కనులారా ప్రత్యక్షముగా చూడని మూర్తి ప్రాతిపదిక శాస్త్రజన్య జ్ఞానము పరోక్షమే గాని అపరోక్షము కానటుల శ్రవణజన్య జ్ఞానము కూడా అపరోక్షము కాదు. విష్ణుమూర్తి తానుగాక తనకు అన్యమగుటచే దానిని శాస్త్రముచే ఎరిగినను అది పరోక్షమే అయ్యను. ఇచ్చటనది కూడదు. కారణము బ్రహ్మము తనకన్యము కాక తానుగా ఉండుటను తెలియనివాడు నీవే బ్రహ్మ అని తత్వమస్యాది మహావాక్యములు ప్రసాదించుటను విని తెలిసిన తత్క్షణము బ్రహ్మమును తానుగా ప్రత్యక్షముగా తెలియవచ్చును గదా. తనకు అన్యమగు స్వర్గాదుల వలె శాస్త్రముచే పరోక్షముగా ఎరుగవలదని శంక కలిగినచో అట్లు చెప్పకూడదు. ఎందుకనగా శాస్త్రములందు మహావాక్యములచే నీవే బ్రహ్మము అని తానే బ్రహ్మముగా చెప్పబడినది, సందేహము లేదు. ఇందున అటులైనను దానిని శ్రవణము చేయుట చేతనే అపరోక్ష జ్ఞానము కలుగదని చెప్పియున్నదే దీనికి ప్రమాణము. శ్రవణ ప్రకరణమును శ్రద్ధతో పరామర్శించి చూచువాడు ఆత్మస్వరూపమును పరోక్షముగా తెలిసి దానిని అపరోక్షముగా ఎరుగుటకై సాధనముగా ఉండు మననమును అపేక్షించును. ఆత్మ సర్వగతమై అన్నిటా ఉండినను ఆకాశము వలె అంటనిదై ఆకాశాతీత చిదాకాశ స్వరూపముగా ఉండుటచే అవసరమని అసంగోహ్యయం పురుషః మొదలగు శృతులు చెప్పెను గదా. ఆత్మ అసంగమై దేనినీ తాకనిదై సర్వాతీతమై ఉదాసీనమై భిన్నముగా ఉండిన పరిచ్ఛిన్నమని సందేహింపతగదు. ఆత్మ త్రివిధ పరిచ్ఛేద శూన్యము కావున పరిచ్ఛిన్నము కాదు, పూర్ణమే. ఎట్లనినా ఆత్మ ఒక దేశమందున్నది, మరొక దేశమునందు లేదు అనుట, లేక సర్వమున వ్యాపించి అన్ని దేశములందుండు కారణమున దేశపరిచ్ఛిన్నము కాదు. ఆత్మ ఒకప్పుడు కలదు, మరొక్కప్పుడు లేదు అనుట, లేక నిత్యమై ఎల్లప్పుడూ ఉండు కారణమున కాలపరిచ్ఛిన్నము కాదు. ఆత్మ తప్ప అన్య వస్తువు లేక సర్వాత్మకమై అన్నియు తానుగా ఉండుటచే వస్తు పరిచ్ఛిన్నము కాదు. ఇటు త్రివిధ పరిచ్ఛిన్నము కాని ఆత్మ పరిపూర్ణమనుటే సంపూర్ణ జ్ఞానము, అదియే సత్యము. ఆత్మ వ్యాపకాకాశము రీతి అన్నిట వ్యాపించుటచే వికారము కాదా అని కొందరు శంకించవచ్చును. అది కాదు.
పెరుగుట, పరిపాకము చెందుట, క్షీణించుట, నశించుట వీటినే అస్తి, జాయతే, వర్ధతే, పరిణమతే, అపక్షయతే, నశ్యతే అను షడ్భావ వికారములు కల ఆకాశాది భూతములన్నిటినీ తెరయు సర్వసాక్షి యగుటచే ఆత్మ ఏ వికారములు లేని నిర్వికారము. ఆత్మ నిర్వికారమనిన వికార వస్తువులు కొన్ని వేరున్నవనవచ్చుటచే అద్వైతమనక రెండవ వస్తువు కలదగు సద్వయమని చెప్పవలయుననిన కూడదు. ఆత్మేతరములేవియూ లేక అన్నియూ తానే అగుట వలన సద్వయము కాదు, అద్వయమే. ఏదియు ఆత్మేతరము కాదనిన అద్వైతమే, సందేహము లేదు, రాదు. సకలము ఆత్మేతరము కావనుటేలా? ఆత్మ సకలమునకు కారణమగుటచే అవి ఆత్మేతరములు కావు. కార్య కారణములకు భేదము లేదు. కారణమును వదలి కార్యము, కార్యమును వదలి కారణము వేరుగా ఉండదు. ఆత్మ ఎటుల సర్వకారణము అని శంకించవచ్చు కొందరు. సర్వద్రష్ట అనగా సర్వమును ఎరుగునదియు అగుటచే ఆత్మ సర్వకారణమాయను. లోకములో మిథ్యా పదార్థములు అన్నిటికీ చూచువాడే కారణమని కంటిమి. శక్తియందు దోచు రజత భ్రాంతికి దానిని కనువాడే ఉపాదాన కారణమనియు, స్వప్నభ్రమకు ద్రష్టయే ఉపాదాన కారణమనియు కంటిమి. అట్లే జగత్తునందు దోచు సర్వ జగద్భ్రాంతికి ద్రష్టయైన ఆత్మయే ఉపాదాన కారణము కదా. సర్వ జగమును భ్రాంతి అయిన ఆత్మ కారణము కానిమ్ము. జగంబంతయు భ్రాంతి అనుటెట్లనిన ప్రళయమునందద్వైతమై ఉండు ఆత్మయందు రజ్జు సర్పము రీతి మాయచే నామరూపములు కల్పింపబడినవని శృతులు కూడాను చెప్పెను కదా. ఆత్మ ఎప్పుడునూ ప్రియమనిన ఒక వస్తువు కంటే మరి ఒక దాని యందు ప్రీతి అధికమై మారుచుండుట వలనను అది అతిశయమయి అశాశ్వతముగా ఉన్నది. ఆ ప్రీతి మోహజనితము కాని స్వభావము కాదు. చూడు, సారరహిత గోశల్యమందు శ్వాసము మోహముచే తన నోటి రక్తమునే దాని సారమని తలచి ప్రీతిని చెంది మరొక ఎముక ముక్కను చూడగనే దీనిని వదలి దానిని ఎక్కువ ప్రీతిని గొనుచున్న విధమున మాయాకల్పితమయి దుఃఖ స్వరూపమే స్వభావముగా గల అన్య వస్తువుల యందు మోహముచే ఆత్మ తన స్వభావ ప్రియత్వమును ఆరోపించి అవి అతి ప్రీతికరములనే చూచుటే గాని నిజమున అవి అట్టివి కావు, అవి దుఃఖరూపములే. ఇట్లు మోహజనిత విషయ ప్రీతి మారునది గాన శాతిశయమే గాని నిరతిశయము కాదు. ఆత్మ ప్రీతి అటుల మారక దేహాదులు వదిలినను తన్ను వదలజాలక ఎప్పుడునూ తన యందు ప్రీతి చూడబడుటచే నిరతిశయమైనది. ఆత్మయందందరికీ ప్రీతి కలదు కనుక అది పరమానంద రూపము. ఇందువలననే ఆత్మ సచ్చిదానంద రూపమని చెప్పబడెను. ఈ సత్ చిత్ ఆనందమను మూడును ఆత్మకు స్వభావములా గుణములా అని అనుమానింతురు. అగ్నికి లోహితోష్ణ ప్రకాశములు స్వభావములు కాని గుణములు కావు. అట్లే ఆత్మకు పై సత్ చిత్ ఆనందములే స్వభావములు కాని గుణములు కానేరవు. సత్ చిత్ ఆనంద రూపములు గల ఆత్మయు మూడా అనిన లోహితోష్ణ ప్రకాశములు మూడు స్వభావములను గల అగ్ని ఒకటిగాని మూడెట్లగును? రస శైత్య ద్రవ స్వభావములు గల జలము ఒకటే కదా. సచ్చిదానందములు స్వభావములుగా గల ఆత్మ ఒకటియే గాని అనేకము కాదు. ఆత్మ ఒకటై సర్వమునందుండి సర్వమును ఎరుగుటచే సర్వగతము. కోశసాక్షి అయిన ప్రత్యగాత్మకు సర్వజ్ఞత్వమెటులనిన సకల భూత భౌతికములన్నిటినీ తానే ఎరుగుచున్నది కాని ఇతరము ఏదియూ ఎరుగుటలేదు. ఆత్మేతరములన్నీయు జడములగుటచే అవి ఎరుగవు. ఘటమునందున్న ఆకాశమును ఘటము ఎరుగునా? అవి ఎరుగకున్నను ఘటమునందు ఆత్మ ఉన్నదే కదా. కాని ఇంద్రియ సన్నిధి ఉండు జడ పదార్థముల ఆత్మ ఎరుగుచున్నది. ఇంద్రియ, ప్రత్యక్ష, దేహ, గృహ, క్షేత్ర, గ్రామ, పుర దేశములన్నీయు ఎరుగబడినవై తన జ్ఞానమున తోచుచున్నట్లనే అప్రత్యక్షముగా ఎరుగబడనివిగా ఉండు మేరు స్వర్గాది జడములను తన జ్ఞానమందు తోచుచున్నవి గాని వెనుక తోచుటలేదు. వంధ్యాపుత్ర సమానములగు గ్రామ పుర దేశాదులు లేనివైనను ఉన్నటుల మనోవాసనా కల్పితములయి తెలియబడినవిగా ఎరుకయందు తోచు రీతిన సత్తగు మేరు మొదలగునవి తెలియబడనివిగా మనోకల్పితములయి ఎరుకయందు తోచుచున్నవని తెలియవలెను. స్వప్నమందు అనేక దృశ్యములు తెలియబడినవైనను అవి సత్యములు కాక స్వప్న పదార్థములు మనోకల్పితములయి స్వప్న సాక్షియగు తన ఎరుకయందే తోచుచున్న విధమున జగత్తునందు సకల పదార్థములను రెండు విధములుగా మనోకల్పనలచే తనయందే తోచుచున్నవి. లేనిచో నేను మేరు స్వర్గాదులను ఎరుగనని లోకమున చెప్పక ఉండవలను కదా. కాన ఇట్టి యథార్థమును వెదుకుటే జ్ఞానుల లక్షణముగా ఉండవలెను.